హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్మ ప్రవీణ్. ఈరోజు అయితే మనకు మక్కల కిరాయి రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి అయితే తీసుకుపోతున్నా. ఒక 62 బ్యాగులు వేశారు, పెద్ద బండి వేసుకెళ్తున్నా. అయితే కొంతమందికి అయితే మినిమం కామన్ సెన్స్ లేకుండా పోతుందండి. ఎందుకు చెప్తున్నానంటే, యాక్చువల్లీ మన బండి వెళ్తుంటే కొంచెం ముందరలో టూ వీలర్ వెళ్తుంది ఒక 10 అడుగుల దూరంలో, ఇంకొక 10 అడుగుల దూరంలో ఇంకొక టూ వీలర్ వెళ్తుంది. ఆ ముందు టూ వీలర్ అయినే ఉమ్మాడండి. అంటే యాక్చువల్గా అయితే ఎలా ఎటు ఉమ్మాలి, ముందు పోతున్నాడు కాబట్టి లెఫ్ట్ సైడ్కి అనుకొని లెఫ్ట్ సైడ్ అయితే ఉమ్మాలి. సరే రన్నింగ్లో అయినా లెఫ్ట్ సైడ్ ఉమ్మాలి, ఆ రైట్ సైడ్ ఉమ్మాడు. రైట్ సైడ్ ఉమ్మితే ఏంటంటే వెనక పోయే టూ వీలర్ ఆయనకి గాలికి వచ్చేసి కొంచెం పడింది. ఆయన పోయి నార్మల్గా అయితే ఆయన ఏమనాలి, సరే సారీ అని చెప్పాలి కనీసం. సరే ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో మిస్టేక్ అవుతుంది, ఎంత మంచి వాళ్ళైనా కొంచెం మిస్టేక్ అవుతుంది. సరే సారీ బ్రదర్ అని అయినా చెప్పాలి. ఈయన పోయి అడిగితే ఆయన ఏమంటున్నాడంటే, వెనకాల ఎందుకు వస్తున్నావు, ఇంకా అది వెనకాల వస్తే ఏమైంది, నా ఇష్టం, ఎక్కడైతే అక్కడ ఉంటా అని అంటే నాకైతే చాలా కోపం వచ్చిందండి. నేను వెనకాల వెళ్తున్నా, పెద్ద బండి వేసుకెళ్తున్నా, నా ముందతని మీద పడింది, గాలికి వచ్చి పడింది. కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండేలా కూడా బిహేవ్ చేయట్లే అండి. ఏంటంటే సారీ బ్రదర్ అంటే చిన్న చిరునవ్వుతో అంటే అది అయిపోయేదే. కానీ వెనకాల ఎందుకు వస్తున్నావు, నువ్వు చూసుకోవా అది ఇది అని చెప్పేసి తలతిక్క సమాధానాలన్నీ చెప్తుండు. నాకు చాలా కోపం వచ్చింది. కానీ కొంచెం మన ఏరియా కూడా కాదు అని చెప్పేసి కొంచెం సైలెంట్ అయిపోయా. కానీ చాలా బాధ అనిపించిందండి. కొంచెం చూసుకోవాలండి, కొంచెం మనిషికి అంటూ కొంచెం మినిమం కామన్ సెన్స్ ఉండాలి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉమ్మడమే తప్పు. మీకెళ్ళి సరే ఏదో మిస్టేక్ అయిందని చెప్పి సారీ అని చెప్తే ఆయన కూడా కొంచెం సాటిస్ఫై అవుతాడు. అలా లేరండి జనాలు, చాలా కష్టంగా ఉంది, చాలా బాధ అనిపించింది కూడా. సరే నేనైతే వెళ్తున్నాను, మార్కెట్కి వెళ్తున్నాను. ఈరోజు జొన్నలు తీసుకెళ్తున్నా, మొక్కజొన్నలు.
మార్కెట్కి అయితే దాని వెళ్ళిపోతున్నాం అనమాట. 8:40 నుంచి 9 మధ్యలో మక్కల పాట అవుతుంది. పాట అంటే తెలుసు కదండి, ఖరీదు అవుతుంది అనమాట. 9 గంటలకి అట్లా ఒక 5-10 నిమిషాలు అటు ఇటు. మొత్తానికి మార్కెట్కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ మార్కెట్ విలువ మన దగ్గరలో ఉంది కాబట్టి తెలియదు, కానీ మన ఆసియా ఖండంలో మొత్తంలో ఆసియా ఖండంలో రెండవ అతిపెద్దది అనమాట. అంటే నీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను మీకు, మొత్తం 110 ఎకరాలతో ఉంటుంది. నార్మల్గా అయితే గుంటూరు మిర్చి రూపకంగా గుంటూరు పెద్దదంట, అది కూడా మన దగ్గరే. కాకపోతే ఏంటంటే విస్తీర్ణం పరంగా చూస్తే మాత్రం ఆసియా ఖండంలోనే రెండవది అన్నమాట. చూడండి, మొత్తానికి మక్కలు పాట పాడే దగ్గరికి అయితే వచ్చాము. మనం వచ్చినప్పుడు ఒక 10 బండ్లు మాత్రమే ఉన్నాయి. మన బండి కూడా లైన్లో పెట్టేశాము.
అంటే నార్మల్గా ఆసియా ఖండం అంటే ఒక 48 దేశాలు ఉంటాయండి. మనకు మన దగ్గర ఉంది మార్కెటు జస్ట్ వరంగల్ మార్కెటే కదా అనుకుంటాం, కానీ 48 దేశాలు, సుమారు 48 దేశాల్లో రెండవ పెద్దది అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు. మనకు చాలా ప్లస్ పాయింట్ ఇది. మొత్తానికి 9 అవుతుంది. పాట పాడడానికి అయితే రెడీగా ఉంటారు. బండ్లు కూడా చాలానే వచ్చాయి. నేను వచ్చినప్పుడు 10 ఉండే, ఇప్పుడైతే 20 వరకు అట్లా వచ్చాయి.
60 60 60 60 23 60 60 60 2405
కొంచెం స్లోగా వినబడుతుంది, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. పాట పాడుతున్నారు వాళ్ళు.
5 అంటే సేటు 2400. కానీ సేటు 5 రూపాయలు, 2405 రూపాయలు, 5 రూపాయలు అంటారు సేటు. 10 అంటే 2405 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు రమేష్ అన్న, 5 రూపాయలు, 5 రూపాయలు, 150 బస్తాలే. 24 ఐదేలే, 5 రూపాయలు, 5 రూపాయలు, 2405 5 రూపాయలు, 24 5, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 2405 5 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 10 10 24 10 10 10 10 10 24 10 1 24 10 2 10 10 రూపాయలు, 10 10 రూపాయలు, 10 రూపాయలు, 24 10 1 24 10 2 10 రూపాయలు, 10 24 10 10 రూపాయలు, 10 రూపాయలు, 24 10 24 10 10 24 10 1 24 10 2 15 15 15 24 15 15 15 15 24 15 15 15 24 15 20 20 20 24 20 20 20 20 రమేష్ అన్న 24 20 అక్కడ 20 20 20 24 20 1 20 24 20 20 అడుగు 20 20 24 20 1 20 24 20 24 20 24 20 1 అట 25 25 24 25 25 25 25 24 25 25 25 24 25 25 24 25 1 24 25 2 25 30 30 30 30 24 30 30 30 30 30 24 30 1 30 30 30 24 30 1 24 32 30 30 రమేష్ 35 35 35 అట్లా 35 35 24 35 1 అన్నారా? 40 40 150 బస్తాలే ఇద్దరి 24 40 40 45 45 45 24 45 50 50 24 50 50 50 24 50 50, 50, 50, 50, 50, 50, 24 50, 24 50, దో. రమేష్ అన్న పోతాను. 50, 50, 50, 50, ఇక్కడ సేటు. 50, 50, 50, 24 50, బాగానే ఉన్నాయి సరుకు అని. 50, 50, 50, 50, 24 50, 24 50, దో. 50, 50, 50, 50, 50, 50, 50, ఇచ్చేస్తారు పోతాను. 50, 24 50, 24 50, దో. అన్నదా? 50, 50, 50, 50, 24 50, 24 50, దో. 24 50, 1, 2, 3.
మార్కెట్ అయితే చాలా స్లోగా ఉందండి. చూశారు కదా, 24.50 అయింది ధర. నిన్న మాత్రం 24.65 ఉంటుండే. ఈరోజు అయితే 5-5 రూపాయలు, 5-5 రూపాయలు పెంచుకుంటూ వెళ్ళారు. అది చూడండి, స్టాక్ వేసిన సరుకు అయితే అలానే ఉంది మార్కెట్లో. పెద్ద షెడ్ అది, అంత సరుకు అలానే ఉంది. ఇక మొత్తానికి మనమైతే ఈ రోజు అయితే ఎవరైతే పాట పాడారో అంటే వెంకటరమణ వాళ్ళు ఖరీదు చేశారు, వాళ్ళకే మన మక్కలు కూడా ఇవ్వడం జరిగింది. 24.50 పాట అయింది, మనదేమో 24.40కి ఇచ్చేసాము. వాళ్ళ నా తోటి డ్రైవర్లు. మన బండి అయితే అన్లోడ్కి పెట్టాను, అంటే డైరెక్ట్ డంప్ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళకి కొంచెం అమ్మాయిలు కలిసి వస్తుంది అట్లా చేస్తే, మళ్ళీ కింద వేసుకోవడము, మళ్ళీ లారీ రాగానే మళ్ళీ లారీలో వేయడం, అట్లా కొంచెం డబుల్ డబుల్ వర్క్ అవుతుంది. మనకు ఇంకో ఫోన్ కూడా వచ్చింది ఇప్పుడే, లోకల్ కిరాయి అయిందనమాట. ఇది తొందర తొందర అన్లోడ్ చేసేసుకొని మనం వెళ్ళిపోవాలి. ఈ కిరాయి అయితే మనకు 2500 పడింది. ఎక్కువ వేసుకొచ్చాము కదా 4 టన్నుల దగ్గర, అలా వేసుకురాకూడదు, కానీ లోకలే కాబట్టి వేసుకెళ్తాను. సరే, అన్లోడ్ అయితే అయింది మొత్తానికి, ఇంటికైతే వెళ్తున్నా.